balakrishna అభిమానులు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రేక్షకులంతా ఎంతో ఆసక్తితో ఎదురుచూస్తున్న చిత్రం akhanda2. ఆర్థిక ఇబ్బందుల కారణంగా చివరి నిమిషంలో వాయిదా పడిన ఈ సినిమాకు సంబంధించిన తాజా సమాచారం వెలుగులోకి వచ్చింది. ఓ ఇంటర్వ్యూలో టాలీవుడ్ నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ ఈ చిత్రం సమస్యలు పరిష్కారమయ్యాయని వెల్లడించారు. ఆయన అంచనా ప్రకారం డిసెంబర్ 12న akhanda2 విడుదలయ్యే అవకాశం ఉందని తెలిపారు. నా అంచనా ప్రకారం డిసెంబర్ 12న మేకర్స్ akhanda2 విడుదల చేయవచ్చు. అందరూ ఈ సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నందున మేకర్స్ వీలైనంత త్వరగా రిలీజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని తమ్మారెడ్డి చెప్పారు. విడుదల ఆలస్యం సినిమాపై ప్రభావం చూపుతుందా అనే ప్రశ్నకు స్పందిస్తూ, సినిమా రిలీజ్ ఆలస్యమైందని దాని రిజల్ట్ మారదు. ఓపెనింగ్స్ కూడా బాగానే వస్తాయి. ప్రకటించిన తేదీకి విడుదలైతే ప్రేక్షకులు ముందుగానే సిద్ధమై రెవెన్యూలో కొంత వ్యత్యాసం ఉంటుంది. దాదాపు 3 నుంచి 4 కోట్లు తేడా రావచ్చంతే. పెద్ద సినిమాలకు మొదటి 3 రోజుల్లోనే ఎక్కువ రెవెన్యూ వస్తుందని ఆయన తెలిపారు. ఇక డిసెంబర్ 12న విడుదల తేదీపై వార్తలు బలంగా వినిపించడంతో పలు ప్రాంతాల్లో akhanda2 tickets bookings open కూడా ప్రారంభమయ్యాయి.